అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు, అందులోని వాస్తవాలను మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. మేఘం బద్దలైంది, గంటకు 6 సెంటీమీటర్ల పైగా వర్షపాతం, వాయుగుండం, ఋతుపవన ద్రోణి ప్రభావం. విజయవాడలో గత 20 ఏళ్లలో ఎన్నడూ చూడని వర్షం. మునకేసిన పలు ప్రాంతాలు, జలమయమైన గుంటూరు. ఇక్కడ చూడండి, అసలు దారుణంగా రోడ్లపై కూడా నీరు వచ్చి ఎంత గందరగోళంగా ఉందో. ఇటు బంగాళాఖాతంలో వాయుగుండం, అటు అరేబియా మహాసముద్రంపై కదులుతున్న తుఫాను ప్రభావంతో ఏర్పడిన ఋతుపవన ద్రోణి కలవడంతో మేఘాలు బద్దలయ్యాయి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లాలను ముంచేశాయి. విజయవాడ, గుంటూరు, ఏలూరు సహా పలు పట్టణాలు జలదిగ్బంధంలోకి వెళ్ళాయి. ఉరుములు మెరుపులతో ముగిసిన అత్యంత భారీ వర్షాలకు వాగులు, వంకలు ఏకమవడంతో పంట పొలాలు, పల్లెలు చెరువుల్ని తలపించాయి. విజయవాడలో రహదారులపై 3 నుంచి 4 అడుగులకు పైగా నీరు నిలవడంతో ద్విచక్ర వాహనాలు, కారు, బస్సులు కూడా ముందుకు కదలలేకపోయాయి. అత్యవసర పని ఉంటే తప్ప ద్విచక్ర వాహనదారులు ఎవరూ రోడ్డు మీదకు రావద్దని అధికారులు ప్రకటించడమే పరిస్థితికి అద్దం పట్టింది. విజయవాడ నుంచి గుంటూరు, కంచికచర్ల, విశాఖపట్నం వైపు వెళ్లే జాతీయ రహదారులపైకి వరద పోటెత్తడంతో రాకపోకలు స్తంభించాయి. ఇదండి పరిస్థితి, చాలా దారుణంగా ఉందన్నమాట. వర్షపాతం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఆ విజయవాడలో కొండ చర్యలు విరిగిపడి 6, గుంటూరు జిల్లాలో కారు కొట్టుకుపోయి 3, మరో ఘటనలో వృద్ధురాలి కన్నుమూత, మరికొందరికి గాయాలు, పలువురి గల్లంతు. ఇది పరిస్థితి అయితే ఈ రకంగా ఉంది వర్షం కారణంగా. మహిళలకు సత్వర న్యాయం అందాలి. ఢిల్లీలోని భారత్ మండపంలో జరిగిన సదస్సులో సుప్రీంకోర్టు ప్రత్యేక తపాలా బిల్లును ఆవిష్కరిస్తున్న ప్రధాని మోదీ, సిజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ మహిళల గురించి మాట్లాడుతూ చెప్పారండి. అప్పుడే భద్రతపై వారికి భరోసా లభిస్తుంది. జిల్లా న్యాయ వ్యవస్థ జాతీయ సదస్సులో మోదీ వాటిని సబార్డినేట్ కోర్టులుగా పిలవద్దు సిజేఐ. ఇది సంగతి. ఇక నెక్స్ట్ వార్తలోకి వెళ్తే 30వ పడిలోకి దార్శనిక నేత పాలనా దక్షత.
1995 సెప్టెంబర్ 1న తొలిసారి సీఎంగా చంద్రబాబు ప్రమాణం. 4 సార్లు సీఎంగా అసాధారణ రాజకీయ ప్రస్థానం. ఉమ్మడి విభజిత ఏపీలో తనదైన ముద్ర. 4.5 దశాబ్దాలు దాటిన ప్రస్థానంలో ఎన్నో మైలురాళ్లు. 28 ఏళ్లకే ఎమ్మెల్యే, 30 ఏళ్లకు మంత్రి, 45 ఏళ్లకు సీఎం, 74 ఏళ్ల వయసులో నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు. అలుపెరగని పోరాట యోధుడి రాజకీయ ప్రయాణమిది. ఇంకా ఎంతో సాధించాలన్న సంకల్పం ఆయన సొంతం. ఉమ్మడి చిత్తూరు జిల్లా నారావారిపల్లె రైతు కుటుంబంలో జన్మించిన చంద్రబాబు అసాధారణ నాయకత్వ లక్షణాలు, క్రమశిక్షణ, కఠోర శ్రమతో రాష్ట్ర నేత రాజకీయాలను మలుపు తిప్పే స్థాయికి ఎదిగారు. రాష్ట్ర దేశ రాజకీయాలను మలుపు తిప్పే స్థాయికి ఎదిగారు. ఇదండి చంద్రబాబు నాయుడు గురించి ఒక కథనంలాగా రాశారు. వివరాలన్నీ మూడో పేజీలో ఉన్నాయి. నెట్వర్క్ ఇష్యూ అండి, నెట్వర్క్ ఇష్యూ ఉంది, వర్షం కదా, అందుకని కొంచెం స్లోగా ఉంటుంది నెట్, ఏమనుకోకండి. నేరస్తుల చేతుల్లో మీ సిమ్ కార్డులు, ట్రాయ్ నిబంధనలు ఆసరాగా కొందరు డీలర్ల మోసాలు. హైదరాబాద్ అడ్డాగా 1,00,000కు పైగా విదేశాలకు సరఫరా. సూర్యాపేటకు చెందిన రైతు 4 నెలల కిందట ప్రీపెయిడ్ సిమ్ కార్డు కొనుగోలు చేశారు. కొద్ది రోజుల క్రితం ఆయన ఫోన్ నెంబర్ ద్వారా సైబర్ నేరాలు జరిగినట్లు పోలీసులు గుర్తించారు. మోసం చేయడం తెలియని ఆ అన్నదాత నేరస్తుల జాబితాలోకి చేరాడు. అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తే అసలు విషయం వెలుగు చూసింది. హైదరాబాద్కు చెందిన ఓ డీలర్ డబ్బుపై ఆశతో చేసిన తప్పిదమే దీనంతటికీ కారణమని దర్యాప్తులో పోలీసులు గుర్తించారు. ఒక్క సూర్యాపేట రైతు మాత్రమే కాదు, ఎంతోమంది ఇలా తమకు తెలియకుండానే నేరస్తుల జాబితాలో చేరుతున్నారు. అసలు ఏం జరుగుతోంది, ఎలా జరుగుతోంది, తప్పిదం ఎవరిది, ఎవరు బలవుతున్నారు, మన పేరుతో ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయో ఎలా తెలుసుకోవచ్చు, మనం వాడుతున్నవి కాకుండా అదనంగా ఉంటే ఏం చేయాలో తెలుసుకుందాం. అసలేం జరుగుతుందంటే, ఎవరైనా కొత్త సిమ్ కార్డులు కొనాలని దుకాణానికి వెళ్తే ఫోటోలు, గుర్తింపు కార్డుల నకలు తీసుకుంటారు. గతంలో ఆధార్ కార్డు నకలు ఇస్తే సరిపోయేది. దీనివల్ల సైబర్ మోసగాళ్ల చేతికి సిమ్లు చేరుతున్నాయని Telecom Regulatory Authority of India కొనుగోలుదారుల వేరుముద్ర తప్పనిసరి చేసింది. ఒక వ్యక్తి పేరిట ఒకే రోజు 2 సిమ్ కార్డులను యాక్టివ్ చేసేందుకు ట్రాయ్ నిబంధనలు అనుమతిస్తున్నాయి. దీన్ని అవకాశంగా చేసుకున్న విక్రేతలు, పంపిణీదారులు తమ వద్దకు వచ్చే కొనుగోలుదారుల వివరాలు ఆధార్తో చెక్ చేసేందుకు తీసుకున్న వేలిముద్రలతో 2 ఫ్రీ యాక్టివేటెడ్ సిమ్ కార్డులు తీసుకుంటున్నారు. ఒకటి వినియోగదారుడికి ఇస్తుండగా అక్రమంగా సేకరించిన మరొకటి దళారులకు విక్రయిస్తున్నారు. వారి ద్వారా ఇతర రాష్ట్రాలకు, అక్కడి నుంచి విదేశాలకు తరలిస్తున్నారు. 4-5 దశలుగా సాగే లావాదేవీల్లో ఒక్కో సిమ్ కార్డుపై 500 నుంచి 1000 వరకు దళారులకు అందుతుంది. బా, సిమ్ కార్డులతో మోసాలంటండి. మరమ్మతులకు తీసుకెళ్తున్న హెలికాప్టర్ జారవేత, భారీ ప్రమాదాన్ని తప్పించేందుకే. మరమ్మతుకు గురైన హెలికాప్టర్ను భారీ సరుకు రవాణా హెలికాప్టర్ సహాయంతో తరలిస్తుండగా గాల్లో సమతౌల్యత దెబ్బతినడంతో పైలట్ దాన్ని నిర్మానుష్య ప్రదేశంలో జారవిడిచారు. ఉత్తరాఖండ్లో అంటండి. జోరువానలోనూ పింఛన్ల పంపిణీ. రాత్రి 7 గంటలకు 93.26% పూర్తి, 28% పూర్తి. భారీ వర్షంతో సీఎం ఓర్వకల్లు పర్యటన రద్దు. రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్న శనివారం ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం నిరాటంకంగా కొనసాగింది. సెప్టెంబర్ 1న ఆదివారం సెలవు కావడంతో ప్రభుత్వం ఒకరోజు ముందే శనివారం పంపిణీ చేపట్టారు. జోరు వానకు వెరవకుండా సచివాలయ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రాత్రి 7 గంటల సమయానికి 96.28% పంపిణీ పూర్తయింది. 60.27 లక్షల మంది లబ్ధిదారులకు 2545.74 కోట్లకు పైగా అందజేశారు. ఇదండి పరిస్థితి. వాస్తవానికి నిన్న జోరున వాన పడుతున్నా సరే పింఛన్ల పంపిణీ అయితే ఆగలేదు, అది మాత్రం వాస్తవం. వాయుగుండంగా బలపడిన అల్పపీడనం, ఇది పరిస్థితి. అల్పపీడనం అయితే వాయుగుండంగా బలపడిందంట, మేఘం బద్దలైంది అంటూ కథనం, ఇది మనం ఆల్రెడీ చూసాం. ఇక నెక్స్ట్ వార్త ఏంటనేది చూద్దాం. అవిశ్రాంత పోరాటం అలుపెరగని నైజం. 1995 సెప్టెంబర్ 1న, అంటే మనం ఇందాక చదివాం కదండి, దానికి సీఎం కాదు CEO, దార్శనికుడిగా అంతర్జాతీయ కీర్తి చంద్రబాబు నాయుడు గురించి ఒక చిన్న కథనం రాశారు. విపత్తు నిర్వహణకు జిల్లాకు 3 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు. రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. రాష్ట్రంలో మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అన్ని కార్యక్రమాలు రద్దు చేసుకుని ఉదయం శనివారం నుంచి పలు దఫాలుగా సీఎం సమీక్ష నిర్వహించారు. సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్, డీజీపీ ద్వారకా తిరుమలరావు, కలెక్టర్లు, ఎస్పీలతో పాటు వివిధ శాఖల అధికారులతో ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. హుద్హుద్ సమయంలో అనుసరించిన విధానాన్ని పాటించాలి. పోలీసులకు చిక్కిన సహారా ఇండియా రామకోటేశ్వరరావు. కొన్నేళ్లుగా పోలీసులకు చిక్కకుండా తప్పించుకుని తిరుగుతున్న Sahara India credit cooperative society all India director Ravipati రామకోటేశ్వరరావును హైదరాబాద్ CPS పోలీసులు శనివారం అదుపులోకి తీసుకుని సైఫాబాద్ పోలీసులకు అప్పగించారు. ఇది పరిస్థితి. సహారా ఇండియాకి దొరికారంట. వరద ప్రాంతాలకు ప్రత్యేక బలగాలు. ఆడబిడ్డల రక్షణలో రాజీ పడే ప్రసక్తే లేదు. సైబర్ నిపుణులతో లోతుగా దర్యాప్తు. గుడ్లవల్లేరు కళాశాల ఘటన విచారణపై సీఎం చంద్రబాబు సమీక్ష. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో రహస్య కెమెరాలు పెట్టారనే అంశంలో జరుగుతున్న విచారణపై సంబంధిత అధికారులతో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ ఘటన వెలుగు చూసిన తర్వాత ఎస్పీ, కలెక్టర్ను శుక్రవారం కళాశాలకు పంపిన సీఎం అప్పటి నుంచి విచారణ వివరాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. ఇప్పటి వరకు విచారణలో సాధించిన పురోగతిపై అధికారులతో చర్చించారు. విద్యార్థినులు చెప్పే అంశాల ఆధారంగా లోతుగా అన్ని కోణాల్లో విచారణ జరపాలని ఆదేశించారు. ఇప్పటి వరకు జరిపిన పరిశీలనలో రహస్య కెమెరాలు ఏమీ దొరకలేదని అధికారులు చెప్పగా మరింత లోతుగా పరిశీలించాలని సూచించారు. అనుమానితుల ఫోన్లు, ల్యాప్టాప్లు సైబర్ నిపుణుల ద్వారా పరిశీలించాలని ఆదేశించారు. డేటా తొలగించే అవకాశాన్ని కూడా పరిగణలోకి తీసుకొని టెక్నికల్గా ఉన్న అన్ని వనరులను ఉపయోగించుకోవాలని నిర్దేశించారు. ఇదండి పరిస్థితి. ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కటి కూడా సమీక్ష జరగాలి, ప్రతి ఒక్కటి కూడా న్యాయం జరగాలి, ప్రతి ఒక్క అంశం బయటికి రావాలి అని చంద్రబాబు నాయుడు స్వయంగా సమీక్షిస్తూ కూర్చున్నారు. తెలుగువారి ఆత్మవిశ్వాసాన్ని పెంచింది చంద్రబాబే. రాష్ట్ర వ్యాప్తంగా నేడు వేడుకలు, ఫోటో ప్రదర్శనలు. తెదేపా నేతల వెల్లడి. కుండపోత వర్షం గుండెకోతకు కారణం. ఇది పరిస్థితులు. వర్షం అయితే భారీగా పడుతూ ఉన్నాయి జిల్లాల్లో, అనేక రాష్ట్రాల్లో కూడా. మన ఆంధ్ర రాష్ట్రంలో గుంటూరు, విజయవాడ భారీగా పడుతున్నాయండి, పశ్చిమ గోదావరి వీటిల్లో. నెక్స్ట్ సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం ఒక్కసారి. ఏడుపు వార్తలు, వానకు తోడు వాన కురిసినట్టు కురుస్తుంది వాళ్ళ కళ్ళల్లో ఏడుపు అనేది. వర్షం కారణంగా నెట్ భారీ, అతి భారీ స్లో అండి. చూడండి ఎంత స్లోగా ఉందో.
బెజవాడ గజగజ. విజయవాడలోని రాజీవ్ గాంధీ పార్క్ సమీపంలో వరద నీటిలో చిక్కుకుపోయిన లారీ, బస్సు. ఇది పరిస్థితి. ఊళ్ళు నీళ్లు, కోస్తా కకావికలం, ముంచెత్తిన వాన, ఏకమైన దారులు, ఏరులు. ఇది పరిస్థితి. విజయవాడలో రికార్డు స్థాయిలో వర్షం, అష్టదిగ్బంధంలో అమరావతి, అన్నదాతలకు వాయుగుండం, పోటెత్తిన కృష్ణమ్మ. రాజధాని అమరావతిలో హైకోర్టు పరిస్థితి ఇది. ఊడిపడ్డ ఫాల్స్ సీలింగ్, బార్ కౌన్సిల్లో ఉద్యోగులకు తప్పిన ప్రమాదం. కోర్టు హాళ్ల వద్ద భారీగా నిలిచిపోయిన నీరు, సీలింగ్ నుంచి నీటి ప్రవాహం, తడిచి ముద్దైన ఫైళ్లు. వర్షాల బాధితులను ఉదారంగా ఆదుకోండి, ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ డిమాండ్. భారీ వర్షాల వల్ల జరిగిన ప్రమాద ఘటనలపై దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు సంతాపం, బాధితులకు అండగా నిలవాలని పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి. ఈ ప్రశ్నలకు బదులేది అంట. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల గురించి రాశారండి. ఈ ప్రశ్నలకు బదులేది. గప్చుప్గా కార్యక్రమాలు నడుపుతున్నారు అన్నట్టుగా చేశారు. హైకోర్టు భవనంలోకి నీరు వచ్చినటువంటి ఘటన, వర్షానికి కారణంగా కకావికలమైనటువంటి ఘటనలు ఇవన్నీ వేశారు. జగన్కు జన నీరాజనం అంట. పులివెందుల పర్యటన సందర్భంగా బ్రహ్మరథం పట్టిన ప్రజలు, ప్రతి గ్రామంలో వాహనం ఆపి స్థానికులను పలకరించిన వైఎస్ జగన్. మరి ఇంతకుముందు ఎందుకు పలకరించలేకపోయావరా జగన్? వర్షాన్ని సైతం లెక్క చేయకుండా జగన్ కోసం దారి పొడవునా వేచి ఉన్న ప్రజానీకం. కడప నుంచి పులివెందుల చేరుకునేందుకు 9 గంటల సమయం. ఇటీవల మరణించిన మాచునూరు చంద్రారెడ్డి కుటుంబానికి పరామర్శ. గొందిపల్లెలో నూతన జంటకు వైఎస్ జగన్ ఆశీస్సులు. ఏదో డప్పాలు రాసుకుంటూ ఉంటారు. నెట్ స్లో కారణంగా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. ఇదొక నిశ్శబ్ద విధ్వంసం.
ప్రపంచ దేశాల చూపు ఏఐ పోలీసింగ్ వైపు. సాంకేతిక ప్రపంచంలో సరికొత్త విప్లవం. ఏఐ పోలీస్ ఆన్ డ్యూటీ అంట. ఇకపై పెట్రోలింగ్కు నో పోలీస్, ట్రాఫిక్ క్లియరెన్స్కి నో పోలీస్, ఫిర్యాదు స్వీకరించేందుకు నో పోలీస్, నిందితుల గుర్తింపుకు no police, only AI cop అన్ని పనులు పూర్తి చేసేస్తుంది. మరి రోడ్డు మీద పోలీసులు ఎవరూ కనపడడం లేదు కదా. ఇష్టం వచ్చినట్లుగా వెళ్దాం, మనల్ని ఎవర్రా ఆపేది అనుకుంటూ రయ్యమని దూసుకెళ్తే ఏఐ కాప్ కంట్లో మీరు పడ్డట్లే. ఫైన్ కడితే గాని అది కదలనివ్వదు. ఇలాంటి ఏఐ పోలీసులు ఇప్పటికే కొన్ని దేశాల్లో వినియోగంలోకి వచ్చాయి. మనకి ఆ రోజులు త్వరలోనే రానున్నాయి. బ్యాచ్ నెంబర్ గిబెక్స్ వెర్షన్ ఏఐ 7 కిలోమీటర్ల per hour, 360 degrees monitoring, police cop patrolling, vehicle reporting sir అంటూ దుబాయ్ పోలీసులకు ఓ పెట్రోలింగ్ వాహనం సాయం అందిస్తోంది. ఏఐ పోలీస్ అనమాట. దుబాయ్లో ఏఐ పోలీస్ అంటండి. డిష్యూ డిష్యూ అంట. కౌన్సిల్ సమావేశంలో పరస్పరం దాడి చేసుకున్న commissioner Kanakarao, DEO Bhavani Shankar. Pithapuram municipal సమావేశంలో కమిషనర్ డిఈఈ బాహాబాహి అంట. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాల చెల్లింపు విషయమై చర్చ. కౌన్సిలర్ అడిగిన ప్రశ్నలకు కమిషనర్ బదులిస్తూ డిఈపై ఆరోపణలు. వాళ్ళిద్దరు కొట్టుకున్నటువంటి ఘటన రాశారు. పింఛను కష్టాలంట, పింఛను కష్టాలని రాశారు. అరేబియా సముద్రంలో వాయుగుండం. ఇది సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటి అనేది పరిశీలిస్తే, రైతులకు వినేష్ మద్దతు, 30 ఏళ్ల ముందే గుండె జబ్బులు గుర్తింపు. ఇదేదో లోపల పేజీల్లో వార్తలు. పారా ఒలింపిక్స్లో 2 స్వర్ణాలు గెలిచినటువంటి పేరేదో ఉంది, వేశారు, చూద్దాం. నెట్ బాగా స్లో. రుబీనా అంట, భలా రుబీనా కాంస్యం గెలిచిన షూటర్, స్థిరంగా నిల్చోలేని స్థితి నుంచి ఆమె గురించి రాశారండి. ఎలక్ట్రానిక్ ఉత్పత్తులకు చిప్సెట్ల కొరత, పశ్చిమాసియాలో ఉద్రిక్తతల కారణంగా పెరిగిన సరఫరా అవాంతరాలు, ఈసారి పండగ విక్రయాలపై ప్రభావం.
పెన్షన్ల పంపిణీ నేడు సెలవు కావడంతో ఓ రోజు ముందే 60 లక్షల పెన్షన్లు అందజేత పాల్గొన్న మంత్రులు, ఎమ్మెల్యేలు. భారీ వర్షాల కారణంగా కర్నూలు జిల్లాలో బాబు పర్యటన రద్దు. ఇదే పరిస్థితి. వర్షానికి చూడండి ఎలా కొట్టుకుపోతున్నారు. ఏలూరు జిల్లా నూజివీడులోని పెద్ద చెరువుకు గండిపడటంతో ఇళ్లలో చిక్కున్న వారిని తాళ్ల సాయంతో బయటికి తీసుకొస్తున్న దృశ్యం. నేతలు తస్మాత్ జాగ్రత్త. ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజల పనులు కావాలన్నా, ప్రజా సమస్యలు పరిష్కారం కావాలన్నా స్థానిక ఎమ్మెల్యే అనుమతి తీసుకోవాలా? ఏ చట్టంలో, ఏ రాజ్యాంగంలో ఇలా రాశారు? అధికారులు విధుల్లో జోక్యం చేసుకునే అధికారం ఎమ్మెల్యేలకు ఎవరిచ్చారు? గత ప్రభుత్వంపై ఏవగింపుతో ప్రజలు తనకు అఖండ విజయాన్ని అందించారన్న వాస్తవాన్ని మరచి కొంతమంది శాసనసభ్యులు గతంలో మాదిరి సామంతరాజులుగా వ్యవహరించారని అనుకుంటున్నారు. ఇటువంటి వారు రాష్ట్రానికి కూడా తీరని ద్రోహం చేయబోతున్నారని గుర్తెరగాలి. ఒక కథనం రాశారండి కొత్త పలుకు ద్వారా ఆర్కే గారు. ఆర్కే గారు ఒక కథనం రాశారు. గత ప్రభుత్వంలాగా నేతలు నియంతలుగా వ్యవహరించకుండా ఉంటే మంచిది అన్నట్లుగా రాశారు. కుండపోత రోజంతా ముంచెత్తిన వాన, బెజవాడ అతలాకుతలం, ఇది ఆల్రెడీ చూసాం. నవశకానికి నాడు నాంది. చంద్రబాబు తొలిసారి ముఖ్యమంత్రి అయి 30 ఏళ్ళంట. నేటికి అదే ఉత్సాహం, అదే కొత్తదనం. సంక్షోభ సమయంలో పాలన, పార్టీ పగ్గాలు, పనితీరు ప్రతిభతో పాలనలో కొత్త పుంతలు, సంక్షేమం, అభివృద్ధి, సంస్కరణలతో పరుగులు. విజన్ పాలిటిక్స్కు తొలిసారిగా శ్రీకారం. విజన్ పాలిటిక్స్ CEO సీఎంగా ప్రపంచవ్యాప్త గుర్తింపు, 4 సార్లు సీఎంగా బాబు ఘనత. దువ్వాడ డ్రామా, మాధురి ఆత్మహత్యాయత్నం ఉత్తిదే, ఆ రోజు జరిగింది కారు ప్రమాదమే. ఎమ్మెల్సీ డైరెక్షన్తో ఆమె నాటకం. ప్రమాదం జరిగాక శ్రీనుకు మాధురి ఫోన్. వాణి అరాచకం వల్ల ఆత్మహత్యాయత్నం చేశానని మీడియాకు చెప్పాలని శ్రీను సూచన. ఆయన చెప్పినట్లు రక్తి కట్టించిన మాధురి. తాజాగా ఇద్దరి ఫోన్ కాల్ ఆడియో లీక్. అది దువ్వాడ శ్రీను డ్రామా బయటపడిందండి. దువ్వాడ మాధురి డ్రామా బయటకు వచ్చింది. యాక్సిడెంట్ అయింది నాకు, నేను ఆత్మహత్య ప్రయత్నం చేశాను అది ఇదని చెప్పి ఒకరి కారును గుద్దింది కదా. నిజంగా ఆమె గుద్దినటువంటి కారులో ఉన్నటువంటి ముసలి వాళ్ళకి ఏదన్నా జరిగితే పరిస్థితి ఏంటి? ఆమె పైన మర్డర్ అటెంప్ట్ కేసు పెట్టాలి.
తెరపైకి మాజీ డీజీపీ పేరు. శనివారం 10 గంటల పాటు జత్వాని వాంగ్మూలం అంతా వీడియో రికార్డింగ్, పోలీసులు ఫిర్యాదుగా స్వీకరించే ఛాన్స్. సుమారు 200 డాక్యుమెంట్లను చూపించిన విచారణాధికారి. వివరాలు సేకరించిన ఏసీపీ స్రవంతి. తల్లిదండ్రుల నుంచి వాంగ్మూలం. మరోసారి మీడియా ముందుకు జత్వాని. పిఎస్ఆర్ కాంతిరాణా కనుసన్నల్లో కేసు. ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించిన వారిపై కఠిన చర్యలకు డిమాండ్. కాదంబరి కేసులో మరో ట్విస్ట్. రెండో రోజు ముంబై నటి వాంగ్మూలం. ముంబై నటి కాదంబరి జత్వాని కేసులో రోజుకో ట్విస్ట్ వెలుగు చూస్తోంది. తాజాగా ఈ వ్యవహారంలో మాజీ డీజీపీ పేరు తెరపైకి వచ్చినట్లు తెలుస్తోంది. విజయవాడలో కాదంబరి జత్వానితో పాటు ఆమె తల్లిదండ్రుల వాంగ్మూలాన్ని విచారణాధికారి స్రవంతి రాయ్ నమోదు చేశారు. శనివారం సుదీర్ఘంగా 10 గంటల పాటు కాదంబరి వాంగ్మూలం తీసుకున్నారు. విజయవాడలోని నోవాటెల్ హోటల్ నుంచి కాదంబరి కుటుంబ సభ్యుల పోలీస్ కమిషనరేట్కు ఉదయం 11:30 గంటలకు చేరుకున్నారు. రాత్రి 9:30 గంటలకు బయటకు వచ్చారు. వారి వెంట న్యాయవాదులు ఉమేష్ చంద్ర పాల్ ఉన్నారు. ఇదే పరిస్థితి అండి. రోజుకొక ట్విస్ట్. నటి కేసులో రోజుకొక ట్విస్ట్. నెట్ సహకరించట్లేదు. ఆర్కే కొత్త పలుకు కథనమండి. ఇవి చూశారుగా ఏ రకంగా ఉందో చూడండి. సముద్రంలా సిటీ అంట. ఇదండి మూడు ప్రధాన పత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.